అయిపోయినాయి.
ఓకే.
నేను నిన్ను చూస్తుంటే నాకు ఎంత ముచ్చటేస్తుందో నాయబ్బా.
అసలు చూడంగానే గుర్తుపట్టా సార్ని.
అరే అరే ఇంకా రెండుది మిస్ అవుతామేమో, ఇంకా రెండుది
అమ్మో, అసలు మామూలుగా నవ్వించారు సార్.
ఫీజు కట్టాలి రానగానే వాడిని ఎవరే నాకు ఎప్పుడు లేవు కదరా ఈ ఫీజు. అసలు ఏంటి నీకు
సార్ అసలు చెప్పకూడదు కానీ ఆ గ్యాస్ అయితే అసలు అమ్మో అసలు 2 రోజులు
అది అట్లా కాదు, ఆ డాక్టర్లతో వాడెవడో పేషెంట్ పెట్టే బాధలు నేను నిన్ను వాడిని చూసా. తర్వాత ఇంకా వాడు నీకు తోడు భలే కాంబినేషన్ భలే ఉంది వాడు.
వీళ్ళే సార్ వాళ్ళు, వీళ్ళే.
అవును, ఈసారి కూడా కలుస్తుంటారా?
మేమంతా కూడా ఉన్నాం.
అవును.
రామచంద్ర, సుబ్బు, రామచంద్ర రెగ్యులర్గా ఉంటాడు సార్.
కాదు కాదు, వీళ్ళ కాంబినేషన్ ఆ లావుగా ఉంటాడు రాము.
రామ్మోహన్, రామ్మోహన్, మంజుల,
రామ్మోహన్ సార్.
రామ్మోహన్.
రామచంద్ర కూడా రెగ్యులర్గానే ఉంటారు సార్.
అది వెళ్తే చైనా పోయేది.
ఆ ఇంటికి తీసుకెళ్ళి అన్నం పెడతాను, వాడు అన్నం పెడతాను, నానా బాధలు పెట్టి వాడి బాధలు చూసిన వాడు ఎక్కడ దొరికితే వాడిని వాడు దొరికితే తందామని ఉంది ఆయన.
కానీ ఫాలోయింగ్ బాగుంది సార్, ఫాలోయింగ్ మాత్రం బాగుంది.
రాలేదు sir, Prabhakar
Prabhakar sir,
అసలు అది
కాదు,
Prabhakar.
కాక డ్రింకింగ్ పార్ట్ మాత్రం మీ ఇద్దరు ఎక్స్పర్ట్లయ్యా.
రామ్మోహన్. రామ్మోహన్
Thank you sir.
వాడు ఎవడో సినిమా యాక్టర్లో వాడు అచ్చం తాగుబోతు పాత్రలు వేస్తుండే ఈ మధ్యలో హైలైట్ అయినాడు.
తాగుబోతు రమేష్, తాగుబోతు రమేష్, తాగుబోతు Ramesh.
తాగుతున్నాం
అదో ఈ దీంట్లో మీడియాలో మీరిద్దరు హిట్ అయిపోయినారు.
Okay, thank you, thank you.
అసలు ఇదేంటి, ఇతన్ని నేను ఎక్కడన్నా చూడగలనా, ఇతనికి ఎట్టైనా నేను ఆశీస్సులు ఇవ్వాలి, ఇతను
ఈరోజు సాయంత్రం నాదే సార్ ప్రోగ్రామ్ ఉండేది, నేనే సార్ ముఖ్య అతిథి ఈరోజు.
అవునా?
అబాబాబా అసలు నేను ఇంక ఎక్కడో ఉంటావు, ఏ ఊళ్ళోనూ హైదరాబాద్.
తప్పకుండా వస్తాం సార్.
అనంతపురే సార్ మాది, అనంతపురం ఉండేది. అక్కడ పీడియాట్రిక్ సర్జన్
అందమేమో బహుశా ఇది మనకు కనపడేది కాదు, ఇట్ట చూసుకుంటూ ఆనందపడటమే ఉంటుంది.
డాక్టర్ సార్.
నిజే వెంకటేశ్వర సాక్షిగా నిన్ను ప్రత్యక్షంగా అనేది సాక్షాత్తు చూడటం నా
అవునవును సార్.
నేను మిత్రమైన అమ్మ మనుషులు వాళ్ళు మా సారైనా సార్ అనుకుంటూనే నవ్వేసా, ఏదైతే అది అవుతుందిలే అని నవ్వేసా.
ఆనందం. అమ్మ నేను గుర్తుపడి నేను వస్తుండగానే అబ్బా ఇవాళ దొరికారు నా లడ్డు ముద్ద అనుకున్నాను. అసలు ఒక్కొక్క వాట్సాప్లో ఒక్కొక్క సందేశం కావచ్చు, ఒక హాస్యం కావచ్చు, ఒక శృంగారం కావచ్చు, మొత్తం నవరసాలు బద్దలై కొడుతున్నావా. శృంగార, హాస్య, కరుణ, రౌద్ర, భయానక, బీభత్స, శాంత, క్రోధ రసాలు.
ఏం దొరికినా వేస్తుంది
ఆ భార్య ముందు శాంతం చూపిస్తుంటవి. వాడు వచ్చినప్పుడేమో వాడు నాయన పదరా నువ్వు తాగున్నావులే పదరా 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 వాడిని బతులాడటం వాడిని లేదన్నాను. వాడు నిన్ను పెట్టే బాధలు నిజంగా జీవితంలో ఎంతమంది అనుభవిస్తున్నారు. ఇది నువ్వు పెట్టిన ప్రతి ప్రదర్శన లోకంలో నిత్యం జరుగుతున్నది
సార్.
చాలా
సత్యం. 100కి 90 మంది ఆ పాటలు పడుతున్నారు.
సఫర్ అవుతుంది సార్ మామూలు.
బా ఇవాళ ఎంత మంచి రోజు అయ్యా నిన్ను చూడటం.
Thank you very much sir.
Happy happy. పేరేంటి? ఆయుష్మాన్ భవ, ఆరోగ్యవాన్ భవ, యోగ్యవాన్ భవ.
Doctor Hari, thank you, thank you,
ప్రదర్శన, ప్రజాసేవ, నిరంతర అధికార ఆరోగ్య సిద్ధిరస్తు.
thank you
అబ్బా మంచిగా
చాలా సంతోషం సార్.
ఎంత మంచి మాట చెప్పేవాడు ఎంత ఇవాళ.
thank you
నిజంగా నేను ఇట్లాంటి వాళ్ళని గౌరవించడం కాదు, గౌరవించడం ఎవరైనా ప్రోత్సహించాలి.
sir. Thank you sir.
ప్రోత్సహిస్తే నేనైతే 10 మంది చూపిస్తుంటాను.
అవునవును,
ఇప్పుడు నా ఎమ్మడి ఇంకొక గంట ముందు వచ్చి దాదాపు 10-30 మంది డాక్టర్లు వచ్చారు.
ఓకే
నేను ప్రతి చోటకి ఈ వారం రోజుల నుంచి రోజు రెగ్యులర్గా నాది రన్నింగ్ కామెంటరీ, వ్యాఖ్యానాలు, కళ్యాణ వ్యాఖ్యానాలు, తిరుపతి, శ్రీశైలం దగ్గర, ఇదిగో ఇక్కడ స్థానిక పూల మార్కెట్ దగ్గర మేదర్ బజార్ లాలాపేట పోలీస్ స్టేషన్ వెనక అభయ ఆంజనేయ స్వామి దేవాలయం ప్రధాన ఆచార్యుల వారు అక్కడ కార్యక్రమాలు ఎక్కువ జరుగుతుంటే ఆస్థాన కవి.
ఓకే ఓకే. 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 ఆ!
ఎక్కడికి పోయినా ఈ వాట్సాప్ చూపించడం, ఇదిగో మీకోసం పెట్టాడు రా, ఆయన ఏం తిన్నాడు, ఏం చేశాడు, ఎంత ప్రయత్నం చేశాడో ఆ సరి అయిన రూపం రావటానికి, సమాజాన్ని కదిలించడం కోసం వైబ్రేషన్ రావాలి.
ఆ! ఆ! ఆ!
నువ్వు పెట్టిన ప్రతి ప్రదర్శన వైబ్రేషన్, ఒక చలనం, చైతన్యం, ఒక మార్పు అట్ట కొట్టొచ్చిన కనపడాలి, అది కనపడుతుంది.
వైబ్రేషన్. అవును సార్. అవును సార్.
పైగా అన్నిటికంటే నీకు నప్పిన వేషం డాక్టర్.
డాక్టర్. నేను డాక్టరే సార్. నేను పీడియాట్రిక్ సర్జన్ సార్.
ఆ?
పీడియాట్రిక్ సర్జన్ డాక్టరే సార్.
సార్ డాక్టరే సార్.
అమ్మ, పీడియాటిక్ సర్జన్ పోవయ్యా,
ఇక్కడ ఎర్ర రాజేష్ అని ఉన్నాడు కదా!
అవును సార్.
శిశు ప్రాణదాతగా వర్ధిల్లుమయ్యా 100 ఏండ్లు, 100 ఏండ్లు.
అనంతపూర్ సార్.
అనంతపూర్
అనంతపూర్.
అమ్మా,
ఆ! ఫుల్ హాస్పిటల్ ఉంది.
చిన్నారి హాస్పిటల్ ఉంది సార్.
ఇంత పీడియాటిక్ డాక్టర్ ఇంత సౌమ్యంగా, సాధారణంగా ఇంత
సార్
లేదు సార్.
అది కాదు, నీకున్న ఆస్తి స్మైలింగ్, చిరునవ్వు.
ఏం లేదు సార్. ఆస్తిది ఏం కట్టుపోయేది లేదు కదా sir. Just carrying to my kids as per their karma we have to carry it అంతే.
అవును,
That's not my burden. That's not my problem.
వస్తున్నా ఒక 2 నిమిషాలు ఆగు. అది కాదు, వస్తా, నువ్వు ప్రాణదాతవే.
ఆ! ఆ!
అబ్బా, నీకు బంగారానికి సువాసన మీద అబ్బితే ఎట్లుంటుందో, నీ వృత్తికి, నీ ప్రవృత్తికి, నీ అంతర్వృత్తికి, చిత్తవృత్తికి చిత్తైపోవాలి సమాజం.
ఆ! సార్. సార్. అన్నిటికీ కనెక్టెడ్.
ఇప్పటికీ అవుతున్నది.
అవును సార్.
నీ వాట్సాప్లు, నీ ప్రదర్శన ఎవరు వదిలిపెట్టరు.
అవును సార్. అవును సార్. చాలా మంది కనెక్ట్ అవుతారు.
ఎందుకంటే నేను ఎన్ని యాంగిల్స్లో చూస్తున్నాను, ఎన్ని యాంగిల్స్లో, అన్ని యాంగిల్స్ నేను తరవు చేశా.
Okay. Thank you sir. ఆహా!
ఎక్కడో ఒకటో రెండో ఒకటో రెండో ఇంకా పండలేదే అని అనిపిస్తుంటుంది పక్కం.
అవును. అవును. కొన్ని పండకపోతే పండిండే దాని రుచి ఎక్కువ ఉంటాయి సార్.
బాగా చెప్పారు.
పండిండే వాటి రుచి ఎక్కువ రావాలంటే కొన్ని ఒగరు తగిలితేనే ఇది బాగా టేస్ట్.
ఒకరు తగిలితేనే తీపి యొక్క అసలు రుచి ఇది.
తీపి యొక్క అసలు అదే అదే అసలు డెప్త్
తెలుసు.
చాలా బాగున్నాయా.
తెలుస్తది.
ఇప్పుడు తీస్తే అవన్నీ టైం వేస్ట్, కానీ అంత మంచి షోలు పెట్టేస్తున్నావు.
Thank you sir. Thank అరే! నెంబర్ ఇవ్వండి సార్, మాట్లాడతాను. నెంబర్ తీసుకురండి సార్.
నేను స్వామీజీలందరికీ ఆహ్వాని కామెంటేటర్ అండి.
హ్మ్. Okay sir.
చెప్పండి.
నెంబర్ చెప్పండి సార్.
944
944
00.
డబల్ ప్రతి అబ్బా
నేను బాగా ఫాలో అవుతా.
Thank you. Thank you. Thank you.
ఏమండి, ప్రతి వాళ్ళ నోట్లో ఇదేనండి
అసలు మీరు అనంతపురం జిల్లా ఎంత ఆనందం.
ఆ!
అబ్బా! అన్నీ కూడా ఒకటి అలవాటయ్యి
ఆ!
ప్రసాద్ గారు, ప్రతి వాళ్ళ నోట్లో నుంచి మనసులో ఉన్న మాట
ఆ!
కాదు కానీ
ఇదే.
అవును.
మంచి డాక్టర్.
ఆ!
నేను దానికన్నా సార్ మీరే కనుక వైద్యం సరిగా చేయకుండా చేస్తే
అసలు నాకు డాక్టర్ అనేది
ఆ!
నేను బూతులు తిట్టేవాళ్ళు మొదటి ఉండేవాడిని కానీ నిజంగా బూతులు ఇప్పుడు నేను టీచర్ దగ్గర నుంచి అన్ని పోస్టులు DO post దాకా చేశాను.
ఖచ్చితంగా. బండ బూతులు తిట్టించుకోవాల్సొస్తది. ఓకే.
అసలు
పాఠం చెప్పనోడిని భరించలేదు,
ఆ!
ఇప్పుడు జ్ఞాపకం రావట్లేదు.
చెప్పనోడిని భరించలేదు.
ఆ!
నేను నిజంగా చెబుతాను.
భరించలేం. భరించలేము.
ఎందుకంటే వాడు చేసేది మోసం, మన చిన్న మంచి సక్సెస్ఫుల్గా చేస్తూ నువ్వు పని చేయటం.
హ్మ్. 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 అవునవును. హ్మ్.
అక్కడక్కడ సురకలు వేస్తూనే ఉన్నారు. ఒరే పోరా, చాలా డబ్బులు అవుతాయిరా, టెస్ట్లు పోస్టులు, పోరా ఈ మందులు వేసుకుని
ఆ! ఆ!
మరి అదండి,
పోరా, నా మాట ఏంట్రా పోరా, నన్ను
ఆ!
దాంట్లో ధర్మబద్ధంగా ఉంటాం,
చంపాకరా.
అవునవును.
ధర్మబద్ధంగా ఉండాలి వైద్యంలో కూడా.
అంతా అంటే బేసిక్ ఆఫ్ హార్ట్ సార్ అంతే.
మీరు అవన్నీ అట్లా ఉండబట్టే గబగబా సంతోషంగా ఆనందం చేస్తా.
ప్రసాద్ గారు, నిజంగా మీరు అదృష్టవంతులు, సమాజ సేవలో ధన్యులు.
Sir, sir, done.
ఏమండి, ఈ
మంచి సార్ క్లిక్ అయినట్టుగా చాలా మంది లేరు.
ప్రజాక్షేమ కాంక్షే మిమ్మల్ని, ఈ ప్రజా సంక్షేమ కాంక్ష మీకు శ్రీరామరక్ష.
మీరు చూసా కానీ చాలా నిజంగా తక్కువ కాలంలో వేగంగా క్లిక్ అయినారు.
Thank you, thank you sir.
బాగుంది, బాగుంది. మంచి స్థలంలో మంచి వ్యక్తిని చూసాం ఇవాళ.
మంచి మంచి డాక్టర్. పొద్దున్న చూసామండి మేము, మా ఫంక్షన్ అయిపోతుంది ఆరింటప్పుడైనా వస్తే కాదు.
అసలు అనంతపురం నుంచి ఇక్కడికి ఎట్లా వచ్చి ఇప్పుడు
ఇక్కడ ఎంత
అప్పటి నుంచి వచ్చారు
మర్చిపోయాను.
సార్, ఇక్కడ బహుశా ఈ వేదిక మీద ఇప్పుడు నేను కూడా చాలాసార్లు ఉన్నాను, అనేక పుస్తకాల ఆవిష్కరణలు అన్ని చేయడం ప్రతిసారికి వస్తాను నేను.
సార్. అవును సార్.
ఆ పోస్ట్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు, మేము అందరం కూడా మాకు సార్ కూడా బాగా ఇదిగా ఉంటారు.
ఓకే ఓకే.
అట్లా మంత్రులు కానీ ఇక్కడ నుండి ఇది కట్టిన దగ్గర నుంచి ఒక్క రోజు కూడా ఖాళీగా లేకుండా ప్రతిరోజు ఏదో కార్యక్రమం జరిగే వేదిక సార్.
అవునంట కదా సార్.
మంచి ఉపయోగం
అవునంట సార్.
ఇక్కడ చాలా విశేషం అంటే మన కన్వీనర్ రిటైర్ అయిన వాళ్ళందరూ ఒక 200-300 సాయంత్రం వచ్చి కూర్చుంటారు సార్.
ఓకే.
అంటే నీకు స్టాండర్డ్గా
ఓహో.
సార్.
ఉండే ప్రేక్షకులు అంటారు చూశారు.
ఉన్నవాళ్ళంతా కూడా శ్రద్ధాళువులు,
మంచి మంచి హైయెస్ట్
శ్రద్ధాలు.
శ్రద్ధాళువులు.
పోస్టులు.